Hi hello, నేను మీ శంకర్. నేను గుంటూరు కారం మిర్చి సాంగ్ చూసా ఈ మధ్యనే. అది పోకిరి కన్నా శ్రీమంతుడి కన్నా హిట్ అవుతుందేమో అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే అందులో అతని యొక్క స్టైల్ అనేది చాలా డిఫరెంట్గా ఉంది. అతను ఆ యొక్క డ్యాన్స్ చూస్తుంటే కూడా ఈ యొక్క పోకిరి కానీ శ్రీమంతుడు కానీ దేనికి ఇది అన్నిటికన్నా తీసిపోదు, దేనికి తీసుకుపోదు, అంతకన్నా హై లెవెల్లో ఉంటుంది అనిపిస్తుంది నాకు ఈ సాంగ్ మాత్రం. ఆ సినిమా ఎప్పుడు వస్తుందో అని వెయిట్ చేస్తున్నారు ఫ్యాన్స్, అంత మేము కూడా వెయిట్ చేస్తున్నాం ఎప్పుడు ఆ సాంగ్. అందులో ఒక సాంగ్ ఉంటుంది చూసారా, అందరూ ప్రతి ఒక్కరు ఆ సాంగ్ కోసం అందరూ వెయిట్ చేస్తుంటారు. అది కుర్చీ మడత పెట్టి. ఇంకా తర్వాత చెప్పాలంటే ఎట్లా ఉంటుందంటే ఆ సాంగ్ ఎక్సలెంట్, తిరుగులేదు. సినిమా మాత్రం బంపర్ హిట్, సూపర్ ఎక్సలెంట్, తిరుగులేదు. ఇంకా అంతకన్నా మించి ఇంకా ఇక నుంచి చెప్పాల్సిన ఏం లేదు. అంత సూపర్ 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 హిట్ అని చెప్పొచ్చు. ఖచ్చితంగా సినిమా మాత్రం బ్లాక్ బాస్టర్ హిట్ అవుద్ది. సంక్రాంతికి కలెక్షన్ కూడా కింగ్ అయిపోద్ది. 2024 న్యూ ఇయర్ సందర్భంగా చెప్తున్నాను, ఖచ్చితంగా 2024లో ఈ సినిమా ఫస్ట్ మనకి రిలీజ్ అవ్వబోతుంది. ఈ సినిమా మనకి టాప్ నిలవబోతుంది కలెక్షన్లో కూడా. నేను గట్టిగా చెప్తున్నాను ఖచ్చితంగా.
Thank you అన్న, thank you.
Okay, thank you and all.